నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈ విషయాన్ని ఒకసారి చెప్పండి. కేజ్రీవాల్ ఎవరు? కేజ్రీవాల్ ఎవరు? కేజ్రీవాల్ ఎవరు? నిజమే, కేజ్రీవాల్ ఎవరు చెప్పలేరు. చెప్పేస్తారు, చాలా తేలిక చెప్పేస్తారు. అమ్మ ఆమ్ ఆద్మీ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు లేదా ఢిల్లీ సీఎం అంటారు, అంతే కదా. అన్నా హజారే శిష్యుడు అని చెప్పరు. అన్నా హజారే గారు ఈ అసలు ఎందుకు మొదలుపెట్టారు? అవినీతి పా అవినీతి పారదర్శకంగా నడవాలి ప్రభుత్వం, అను అవినీతి ఎక్కువైపోయింది, అవినీతిని పారదోలాలని అన్నా హజారే గారు ఒక ఢిల్లీ లెవెల్లో ఒక యాజిటేషన్ చేస్తుంటే ఆ యాజిటేషన్లో కేజ్రీవాల్ వచ్చి జాయిన్ అయ్యాడు. కేజ్రీవాల్ అన్నా హజారేకి నమ్మిన బంటులాగా, రాముడికి లక్ష్మణుడు లక్ష్మణుడు సోదరుడు అయితే హనుమంతుడు బంటు అయ్యాడు. హనుమంతుడిలాగా కేజ్రీవాల్ అన్నా హజారేకి బంటులాగా మారాడు. అన్నా హజారే అంటే కేజ్రీవాల్, కేజ్రీవాల్ అంటే అన్నా హజారే లాగా మారి మార్చారు. అంత అంతగా కేజ్రీవాల్ ఇన్వాల్వ్మెంట్ చేసి ఆ అవినీతిని ఎదుర్కొని ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ క్యాడర్లో ఉన్న వ్యక్తి ఆ ఉద్యోగాన్ని వదిలేసి బయటకు వచ్చాడు. సరే, ఇదంతా పక్కన పెడదాం. దేవేందర్ సింగ్ పాటిల్ ఎవరు మీకు తెలుసా? దేవేందర్ సింగ్ పాటిల్ ఎవరంటే ఒక సిక్కు రిలీ సిక్కు సిక్కు అంటే ఫెడరల్ జ్యుడిషియరీ అని చెప్పి ఒక సంస్థ ఉంది. ఆ సిక్ సిక్కుల యొక్క హక్కులని అనగదొక్కేస్తున్నారని, ఆ హక్కులు అనగదొక్కకుండా ఉండడం కోసం ఒక సంస్థను పెట్టుకున్నారు వీళ్ళు. పైన అంటే హెడ్, వీళ్ళు అధినేత అనుకో ఏదన్నా అనుకో, ఆయన పైన ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు గుర్పాటిన్ సింగ్.
ఆయన రెండు వేల క్షమించాలి పంతొమ్మిది వందల తొంభై మూడులో ఢిల్లీలో బ్లా బాంబ్ బ్లాస్టులు జరిగినాయి. ఆ బాంబ్ బ్లాస్టులో అనుమాత అనుమానితంగా లేకపోతే నిందితులను కోర్టులో జే కోర్టు తీహార్ జైలు పంపించింది, అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేస్తే ఈ పార్టీలు, దేవేందర్ సింగ్ పార్టీలు అన్నా హజారే శిష్యుడు అయిన మన అన్నా హజారే శిష్యుడు అయిన మన అరవింద్ కేజ్రీవాల్కి సాక్షాత్తు కోటి ముప్పై మూడు లక్షలు ఇచ్చాను, రెండు వేల పద్నాలుగులో నువ్వు అమెరికా వచ్చినప్పుడు నువ్వు నా డబ్బులు ఇవ్వలేదు, ఆయన విడిపించలేదు అని చెప్పి చెప్పి చెప్పాడు. ఈ డబ్బులతో నువ్వు గోవా ఎలక్షన్ చేశావు, గోవా ఎలక్షన్లో గెలిచావు అని చెప్పి ఏం చెబుతున్నాడు. మరి కేజ్రీవాల్ దాని గురించి అరెస్ట్ అయ్యాడా? సరే, ఇది పక్కన పెట్టారు. కవిత కే మన కేసీఆర్ కూతురు కవిత ఇంకా కొంతమంది కలిపి ఢిల్లీలో కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు తెస్తా అన్నట్టుగా కొత్త మద్యం పాలసీ ఢిల్లీలో ఒక కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చారు. ప్రైవేటీకరణ, మద్యం అప్పుడు దాకా ప్ర ప్రభుత్వం అమ్మేది, ఆ ప్రభుత్వం దగ్గర నుండి బయటకు తీసుకొచ్చి ఎవరిష్టం వచ్చినా అమ్ముకోవచ్చు, ఫ్రీ మార్కెట్ అని చెప్పి మందుని తీసుకొచ్చి కవిత ఇంకా కొంతమంది బృందం, kejriwal కమిటీలో ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి చేశారు. చేస్తే అది బెడుసు కొట్టింది. బెడుసు కొట్టి దాంట్లో కొన్ని అవకతవకలు జరిగినాయి, ఇంకా అది జరిగింది ఇది జరిగింది అని చెప్పి దాంతో అది అది ఆపేశారు. ఆపేసినప్పుడు భారీ స్థాయిలో భారీ స్థాయిలో అతి భారీ స్థాయిలో ధనము పంపిణీ అయ్యింది, డబ్బులు విచ్చలవిడిగా లంచాలు తీసుకున్నారు అని చెప్పి కవితని మార్చిలో అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు మార్చిలో అరెస్ట్ చేశారు. కవిత ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఆవిడికి ఎమ్మెల్సీ, తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఆమెకి ఇది ఇవ్వలా, బెయిల్ ఇవ్వలా. నా కొడుకు, నా హోమ్ సిక్కు, నాకు నాకు అది నాకు ఇలా యాజిటేషన్లు అవి తెలంగాణది కదా, తెలంగాణ స్టైల్లో యాజిటేషన్లు, కామ్రేడ్ వర్దిల్లాలి, ఏంటి అరాచకాలు వర్దిల్లాలి అని చెప్పి ఇలాగ సింబల్స్ అవి ఇవన్నీ చేసి నాకు భోజనాలు కావాలి, నాకు ఇంటి భోజనం టైప్లో కావాలి, నాకు బట్టలు కావాలి, నాకు పుస్తకాలు కావాలి, నేను నేను జైలు బట్టలు వేసుకోను, నేను పసుపు కుంకుమ కావాలి, నాకు అదేంటి పూజలు చేసుకోవాలి, నేను జపాలు చేసుకోవాలి అని కనీసం ఒక వంద రకాల అప్పీళ్ళు పెట్టింది, కండిషన్లు పెట్టింది. అయినా సరే ఎన్నిటికీ కోర్టు ఒప్పుకుంది. ఎక్కడా కూడా కవితకి బెయిల్ ఇవ్వాల. ఎన్ని రకాలుగా ఆమెకి ఎప్పటికప్పుడు పొడిగిస్తూనే ఉన్నారు. అన్ని అన్ని సెక్షన్లు, అన్ని కోర్టులు అందరూ కూడా సిబిఐ ఇచ్చే ఎంక్వైరీ చేసుకొని రెండు నెలలు ఉంచుకుంది. ఇంకెవరో మన ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఆమెను పట్టుకొని ఉంచారు. కోర్టు జైలు శిక్ష వేసింది, అన్నీ అయిపోయినాయి. కానీ ఆమెకు మాత్రం బెయిల్ ఇవ్వాల. సరే, మరి kejriwal సీఎం, ఢిల్లీకి సీఎం, ఆయన బెయిల్ ఇచ్చారు. ఆయన ఏమంటే మళ్ళీ బెయిల్ కావాలంటున్నాడు. అసలు కేసు ఏంటి? ఢిల్లీలో మనీ లాండరింగ్ కేసు ఒక కేసు. అసలు కేజ్రీ kejriwal ఎందుకు అరెస్ట్ అయ్యాడు? kejriwal ఢిల్లీ మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. తొమ్మిది సార్లు నోటీసులు పంపించారు జడ్జి కోర్టు నుండి, కానీ హాజరు కాల, సమాధానం ఇవ్వాల. అదొక కేసు. మా liquor scam Delhi high court, Supreme Court కాదు, Delhi High Court ఒక కేసు. ఢిల్లీ హైకోర్టులో లిక్కర్ స్కామ్ది అది మేజర్ కేసు. వాళ్ళు సిఐడి వాళ్ళు వచ్చి అరెస్ట్ చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్తో సిఐడి అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసి తీసుకెళ్ళి అది ఇది చేసి వాళ్ళ దగ్గర ఎంక్వైరీ పెట్టుకొని కొన్నాళ్ళు తిహార్ జైల్లో పడేశారు. సిబిఐ వాళ్ళు Supreme Court లో వేశారు. వెయ్యి వంద కోట్లు మనీ లాండరింగ్ జరిగింది, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి అక్కడ వేస్తే ఆ మనీ లాండరింగ్ కేసుకి సంబంధం లేదు, మనీ లాండరింగ్ కేసును liquor scam వేరు, మనీ లాండరింగ్ కేసు కోసం బెయిల్ ఇవ్వరా అది ఇదని అడ్డం పడి తెచ్చుకున్నాడు, బెయిల్ తీసుకొచ్చాడు. ఢిల్లీ నుండి ఎలక్షన్ టైంలో బెయిల్ తెచ్చుకున్నాడు. అయినా సరే మళ్ళీ బెయిల్ తీసుకొచ్చి మళ్ళీ జూన్లో అరెస్ట్ మళ్ళీ వచ్చి కోర్టుకు సరెండర్ అవ్వాలని చెప్పి చెప్పింది Supreme Court. దాని ప్రకారంగా వెళ్ళిపోయాడు, అరెస్ట్ అయిపోయాడు. ఇప్పుడు పర్మనెంట్ బెయిల్ ఇవ్వండి, నేను నేను చేసిన స్కా ఇది స్కామ్ కాదు, అది ప్రూవ్ అవ్వలేదు, నాకు అది దొరికిన లక్ క్షమించండి, నాకు నా దగ్గర దొరికిన కోటి రూపాయలే, కోటి రూపాయలకి నా జైలు శిక్ష వేస్తారా అది ఇదని చెప్పి kejriwal అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఆయన ఆయన తెలివితేటలన్నీ బయట పెడుతూ, ఆయన ఒక మేధావి, ఆయన చాలా పెద్ద ఉద్యోగస్తుడు అని చెప్పి నేను సీఎంని, నా కేసు నేనే వాదించుకుంటా అని చెప్పి కూడా ఆవిడ చేశాడు. అయితే ఇప్పుడు ఆ కేసుని ఏం చేయాలి అనేది అర్థం కావట్లా. అయితే విశ్లేషక వర్గం చెప్తుంది ఇంటెలిజెన్స్ రిపోర్టర్ కానీ లేదంటే సీనియర్ పాత్రికేయులు చెబుతున్నారు. రెండు మూడు రోజుల్లో కేసీఆర్కి బెయిల్ వచ్చేస్తుంది, High court Delhi High Court సంగతి పక్కన పెట్టేయండి, Supreme Court బెయిల్ ఇచ్చేస్తే బెయిల్ మంజూరు చేస్తుంది అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో మీరు మీరు విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribe our care.